ఇప్పటికిప్పుడు జమిలి ఎన్నికలు వస్తే కూటమిని ఎదుర్కొనే సామర్థ్యం వైసీపీకి ఉందా? అయితే ప్రస్తుతం తనతో ఉన్న టీంతో ఎన్నికల్లో విజయం సాధించగలనని జగన్ నమ్ముతున్నారా? ఓడిపోయిన తర్వాత జగన్లోనూ అలాగే పార్టీలోనూ తీసుకువస్తున్న మార్పులు ఏవైనా కనిపిస్తున్నాయా అనే ప్రశ్నలు ఇప్పుడు పుట్టుకొస్తున్నాయి వైసీపీ అభిమానులకి. మరి ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. జగన్ చుట్టూ ఇప్పటికీ సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రమే కనిపిస్తున్నారు. ఒకవేళ వైసీపీని అధికారంలోకి తెచ్చుకుంటే మళ్లీ వీళ్లే కదా అధికారం చెలాయించేదనే అభిప్రాయం సొంత పార్టీ శ్రేణుల నుంచి వ్యక్తమవుతోంది. మరీ ముఖ్యంగా కోఆర్డినేటర్ల నియామకంలో జగన్ తీసుకున్న నిర్ణయంపై తీవ్ర వ్యతిరేకత ఎదురవుతోంది. గతంలో కోఆర్డినేటర్గా ఉత్తరాంధ్రను రాజకీయంగా నాశనం చేసిన విజయసాయిరెడ్డికి మళ్లీ అవే బాధ్యతలు అప్పగించడం అంటే బాగుపడేందుకేనా అనే ప్రశ్న ఆ ప్రాంత వైసీపీ నాయకుల నుంచి ఎదురవుతోంది. జగన్లో ప్రధానంగా ఒక మార్పు రావాల్సి ఉందని, తాను ఏది అనుకుంటే అది కళ్ళు మూసుకుని చేయడం మానేసి ప్రజాభిప్రాయానికి తగ్గట్టు నిర్ణయాలు, రాజకీయ అడుగులు ఉండాలని, అప్పుడే రాజకీయాల్లో నెట్టుకు రాగలరని పలువురు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇప్పటికైనా జగన్ తీరులో మార్పు రాకపోతే మళ్లీ కథ మొదటికొస్తుంది. కొత్తగా మరింత మందిని పార్టీ కోసం పనిచేయడానికి దగ్గరకు తీసుకోవాలి. ఎవరో ఏదో చెబితే విని నిర్ణయాలు తీసుకునే తత్వాన్ని జగన్ మార్చుకోవాలంటున్నారు సొంత పార్టీ నేతలు. ఎంతసేపు జగన్ తనకు తెలిసిన వాళ్లను కలవడం తప్పితే తన పార్టీకి సంబంధించిన కొత్త నాయకులను ఆయన కలుస్తున్న దాఖలాలు లేవు. ఇలాగైతే ఆయన ఎన్నికల యుద్ధానికి పార్టీ శ్రేణుల్ని సన్నద్ధం చేసేదెప్పుడు అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఏది ఏమైనప్పటికీ వైసీపీ అధినేత ఇప్పుడున్న టీంతో ఎన్నికలకు రెడీ అయితే ఫలితాలు మాత్రం ఆశించినట్టు ఉండవనే వార్తలు పొలిటికల్ సర్కిల్లో హల్చల్ చేస్తున్నాయి. చూడాలి మరి మాజీ సీఎం జగన్ తన టీంను మార్పు చేస్తారో లేదో.